రాత్రి చెప్పాను కదా పాలవెల్లి ఎలా కట్టాలో చూపిస్తానని. ఇదిగోండి, ఈ విధంగా పాలవెల్లికి 4 మూలల దాలు ఇలా కట్టేసి పైన హ్యాంగిల్స్ ఉంటాయి కదా, బట్టలు తగిలిచేసేది, దానికి కట్టేసాము. చున్నీ వేసేసాము డెకరేషన్గా. ఇలా మామిడాకులతో నీట్గా స్టాప్లర్ తీసుకొని పిన్ను కొట్టేసి ఇట్లా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు పీట కడిగేసి నీట్గా ఇలా లైట్గా పసుపు అంటించి బొట్లు పెట్టాము. ఇప్పుడు ముగ్గేస్తున్నా. మీ ఇంట్లో కూడా ఇలాగే చేసుకోండి, చాలా అందంగా ఉంటుంది. వినాయకుని కూర్చోపెట్టడానికి ఇంకా టైం ఉంది. జస్ట్ ఇలా అలంకరించుకోవడానికే మనకు చాలా టైం పడుతుంది. ఇంకా దేవునికి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ చేయాలన్నమాట. ఇలా నీట్గా ముగ్గు వేసేసి దీని మీద ఒకటి మంచిది ఎర్రటి వస్త్రం కానీ తెల్లటిది వస్త్రం తువాల కానీ వేయాలి. కొంచెం పసుపు కుంకుమ వేసేసి ముగ్గు మీద ఇలా పసుపు ముగ్గెంబడి కొంచెం పసుపు వేసుకొని
ఈరోజు టైం అవుతుందో ఏం కథనో దానికి.
కుంకుమ వేసేసేయండి. ఇప్పుడు మనం ఎర్రటిది వస్త్రం పరుద్దాం దేవునికి. ఇలా ఎర్రటిది వస్త్రం పరిచి ఇలా బియ్యం వేసేసి ఇట్లా నీట్గా ఈ బియ్యం మీద వినాయకుడిని కూర్చోబెట్టాలి. వినాయకుడిని కూర్చోబెట్టడానికి కూడా ఒక టైం ఉంటుంది.
పైన పెడతావా? పైన ఎక్కి ఆడ పైన
ఈరోజు వినాయక చవితి కాబట్టి 11:03 నిమిషాల నుంచి 11:03 నిమిషాల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు మనం దేవుని ప్రతిష్ఠ చేయడానికి టైం ఉందన్నమాట.
పైన పైన
ఇలా బియ్యాన్ని అంతా ఇలా అంతా బియ్యాన్ని ఒక లైన్గా అనుకొని దీని మీద 1 రూపీ కాయిన్ పెట్టాలి.
కాలం చేస్తా.
నైట్ అంతా మనము కట్టుకున్నాం కదా, డెకరేషన్ చేసాం పూసలతో. ఇది చెరుకు గడ. నెక్స్ట్ ఇక్కడ మనం
స్టార్ట్.
ఇది సీని పండు అండి. ఇలా అన్నీ డెకరేషన్ చేసుకున్నాక మనకి ఎంత అట్రాక్షన్గా కనిపిస్తుందో చూడండి.
చూసి సన్నగా గంధం పెట్టి పొట్టలాగా హోమం ఆంజనేయ స్వామి పూలు తెస్తా.
నెక్స్ట్ ద్రాక్ష.
కొంచెం.
గ్లాసులో పసుపు పసుపు కలుపుకొని ఎంత తిరిగి తిరిగి
ఫ్యూస్
మనం కడతారే టమాటా పండు.
ఇక్కడ పసుపు దారం ఎవరో పెట్టినారు.
సైడ్ కట్టుకుందాం, ఎందుకంటే దేవునికి మళ్ళీ అడ్డం అవుతుంది. సైడ్ కట్టుకుంటే బాగుంటుంది. దేవుడు మనం ఇంత కష్టపడే దేవుడు కనబడకుంటే ఎట్లా అండి? సారీ, సైడ్ కట్టేసాం ఇక్కడ. ఫ్యూస్ యాపిల్ కట్టేద్దాం.
ఈడ కూడా కొంచెం ఇట్లా చూసి పెట్టు. ఇట్లా కడప పసుపు ఎన్ని బొట్లు పెట్టద్దు. ఈడ దిగినాక పెట్టాను నేను చెప్తాను.
ఈడనా?
ఇవి ఆంజనేయ స్వామి.
దానిమ్మ పండు,
ఇంకేడా
గడపకి గడపకి
బొట్టు ఈడ కింద దిగినాక పెట్టు అంటే
జామకాయ చూపి, జామకాయ
ఇద్దో ఇక్కడ అంటే కొంచెం
ఈడ బయట పెట్టినా కదా, బయట పెట్టినా కదా, పెట్టినా కదా ఆల్రెడీ.
మధ్యలో మధ్యలో మధ్యలో. సరే
ఇంకేం కావాలా మళ్ళీ? ఎక్కడ నాకు అర్థం కాలే.
వద్దు.
ఆడ అరుస్తున్నారా? సైడ్ కట్టేద్దాం మనం.
పైకి.
జామకాయ కంకులు చూడండి, డెకరేషన్ ఎంత అలంకారంగా ఉందో. పూసలతో డెకరేషన్ చేసింటే ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. మీ ఇంట్లో కూడా ఇలా డెకరేషన్ చేసుకోండి, చాలా అందంగా ఉంటుంది. దేవునికి ఎంత డెకరేషన్ చేస్తే అంత మనకి ప్రసన్నుడు అవుతాడు. ఇంకా మిగతా ఐటమ్స్ దేవుని దగ్గర పెడతాం. అన్నీ కడితే దేవుడు కనపడదు కదా, అందుకని ఒక్కొక్క ఐటెం కట్టాను. మిగతా ఐటమ్స్ దేవుని దగ్గర పెట్టేస్తాం. వినాయకుడు అండి ఇప్పుడు పెట్టేస్తున్నాను. ముఖం అయితే ఇప్పుడు చూపించను మీకు, నెక్స్ట్ వీడియోలో చూడండి ముఖం.
ఇంకా టైం కాలేదు కదా దేవునికి పూజకి, జస్ట్ పెట్టేసాను ఇలా. నైవేద్యం అన్నీ అయినాక ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు కూడా ఇలా డెకరేషన్ చేసుకొని పూజ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క నిమిషం ఎందుకన్నానంటే ఇవి పెట్టడం మర్చిపోయాను. ఇవి అలంకరిస్తాను చూడండి. ఇవి మీ దగ్గర అవైలబుల్గా ఉంటే అలంకరించుకోండి, లేదన్నా ఓకే. వేసుకుంటే బాగా కనిపిస్తుంది మనం డెకరేషన్. చూడండి, అవి చెండు పూలు వేసే లోపల ఎంత లుక్ వస్తుందో మనకి.
వద్దురా వద్దురా, ఏం వద్దురా,
ఇలా అలంకరించుకుంటే ఎంత బాగుంది కదా.
మళ్ళీ కూడా వద్దు.
మీ ఇంట్లో ఉంటే వేసేసేయండి, డెకరేషన్కి బాగుంటుంది. ఇంకా లైట్స్ ఉన్నాయి, లైట్స్ కూడా పెడతాము. నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం అది మనం. ఒక
బొక్క పెట్టి చెక్కని దారం కట్టి కడితే.
ఆగుర్రు, మొత్తం డెకరేషన్ మొత్తం ఒకసారి చూపిస్తాను చూడండి. పూజ చేసేటప్పుడు మళ్ళీ ఒక వీడియో వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.